ఇంకా పువ్వులు చూసారా, ఇంకా సగం కూడా అవ్వలేదు, తీయాలి. చాలా టైం పట్టేస్తుంది ఇక్కడే మాకు. ఎందుకంటే మరి పువ్వులు పూసినవన్నీ కూడా తీయాలి కాబట్టి కొన్ని వదిలేస్తుంటాను నేనైతే అప్పుడప్పుడు బతకానికి. చాలా వరకు కూడా నేను యాక్చువల్గా టెర్రస్ గార్డెన్ పెట్టినప్పుడు కొత్తలో ఏం ఆలోచించానంటే, టెర్రస్ గార్డెన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు పువ్వులు పూయాలి. ఎందుకు అంటే దేవుడికి పెట్టడానికి మాకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు నమ్మరు. చాలా అంటే ఎందుకు అంటే చామంతి పూలు అవే కదా దొరుకుతాయి బయట. మొగ్గలు, మందారం మొగ్గలు ఒకప్పుడు తెచ్చినా మన్నాడికి అవి ఏంటంటే బ్లాక్గా అయిపోయి చాలా అసలు పాడైపోతూ ఉంటాయి అన్నమాట. అటువంటప్పుడు అవి పాడవుతాయి కదా అని చెప్పి మేమేంటంటే ఈ చామంతి పూలు, గులాబీలు ఇవే కోసి పెడుతూ ఉండేవాళ్ళం అనమాట. కొయ్యడం కాదు అన్నట్టు, కొని పెడుతూ ఉండేవాళ్ళం. అవి చాలా రేటు మీకు తెలుసు కదా. సో అన్ అప్పుడే నేను అనుకున్నాను ఏంటంటే ఫస్ట్ టెర్రస్ గార్డెన్లో దేవుడికి కావలసిన బేసిక్ పువ్వులు ఏవైతే ఉంటాయో అవి పూ పూయించాలి ఫస్ట్ అని. అది ముందు టార్గెట్ అనమాట. ఆ తర్వాత కూరగాయలు టార్గెట్. కూరగాయల టార్గెట్ అప్పుడప్పుడు ఆకుకూరల వరకు రీచ్ అయ్యాను కానీ ఇంకా సీజనల్గా కరెక్ట్ టైంకి వేయలేకపోతున్నాను. ఎందుకంటే స్కూల్ ఉంటుంది నాకు కాబట్టి నేను స్కూల్కి వెళ్ళిపోవాలి. ఆ టైంలోని కొద్దిగా విత్తనం లేట్ అయినా స్కూల్ వర్క్ ఉంటుంది, అవన్నీ ముందు కదా, డ్యూటీ ఫస్ట్ కాబట్టి అవి చూసుకొని చేసే లోపల ఈ వేయడం లేట్ అయినా ఏమైనా కూడా మళ్ళీ ఆ పంట లేట్ అయిపోతుంది. మనకి బజార్లో రెండు రూపాయలకి దొరికినప్పుడు, ఐదు రూపాయలకి దొరికినప్పుడు, లేదా పది రూపాయలు దొరికినప్పుడు పండుతాయి అనమాట. ఏదైనా కూడా కూరగాయల వరకు అంతగా నేను పండించలేకపోయినా కొద్ది కొద్దిగా పండిస్తున్నాను, పావు కేజీ, అర కేజీ అంతే. అంతకంటే ఎక్కువ పండించలేకపోతున్నాను. అవసరం కూడా లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మన ఫ్యామిలీకి ఎంత అవసరమో అంత చాలు అని. మా ఇంట్లో ముగ్గురం కాబట్టి సో ముగ్గురికి సరిపోయిన పంట ఉంటే చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎందుకు ఎక్కువగా వేసేసి వాటికి మనం ఆర్గానిక్ ఆర్గానిక్ అంటాం కానీ ఆర్గానిక్ కూడా ఏమీ ఖర్చు అవ్వకుండా ఏమి ఉండదు. మనం ఎంత కిచెన్ వేస్ట్తో చేసినా కూడా ఇంకా కూడా ఖర్చు ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక మాన్యూర్ వేస్తూ ఉండాలి, వేయకుండా ఉంటే ఏమీ అవ్వదు. కాబట్టి మనం అవి కూడా తీసుకొచ్చి వేస్తాం. కాకపోతే ఏంటంటే కెమికల్స్ అస్సలు ఉండవు, ఫ్రీ కాబట్టి అదొక సంతోషం అనమాట, ఆరోగ్యానికి మంచిది అని చెప్పి. అయితే మనం తినేవన్నీ కూడా కెమికల్స్ తోటి ఉన్నవే, అన్నీ పండించలేం కానీ కొంతవరకైనా సరే సాటిస్ఫాక్షన్. సో ఫస్ట్ ఫ్లవర్స్ అని అనుకున్నాను, చాలా చక్కగా ఫ్లవర్స్ పూయడం మొదలెట్టాయి. ఇంకో ఇంకా సగం కోసాను నేను.
మొదలెట్టాయి. ఇంకా చూడండి అటుపక్క పువ్వులన్నీ ఉన్నాయన్నమాట. అయితే ఈ పువ్వులన్నీ, ఇది పెద్ద గార్డెన్ మాది, అదిగో అటు చూడండి ఉన్నాయి ఇంకాను పెద్ద గార్డెన్, చుట్టూరా మొక్కలే. ఇంకా దీనికి స్టాండ్స్ చేయించాలని అనుకుంటున్నాము. ఇగో ఈ ఎండాకాలంలోనే చేయించాలి. ఈ లోపల చిన్న చెప్పాను కదా ఊరికి వెళ్ళాలనేసి, సో ఊరికి వెళ్ళే ఆ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి నీట్గా ఇవన్నీ కూడా సర్దుకోవడం అవి ఇవి అన్నీ అనమాట. సో వీటిని చక్కగా ఒక ఆర్గనైజ్డ్ వేలో పెట్టి ఇంకా బాగా డెవలప్ చేయాలని అనుకుంటున్నాను. చూడాలి, ఏది చేసినా ఈ ఎండాకాలమే చేయాలి, ఎందుకంటే తర్వాత మళ్ళీ స్కూల్ ఉంటుంది కాబట్టి. కొంచెం క్లీనింగ్కి ఇబ్బంది అవుతుంది, కింద కింద నుంచి తుడవడము. చిన్న స్టాండ్స్, అన్నీ స్టాండ్స్ మీదే ఉన్నాయి, ఏవి కింద లేవు. కానీ ప్రతిదీ క్లీన్ చేసుకునడానికి కొద్దిగా నాకు కష్టంగా ఉంది. కొంచెం ఎత్తుగా స్టాండ్ ఉంటే ఈజీ అవుతుందన్నమాట. సో అదండి మా గార్డెన్. చూసారా మరొకసారి చాలా హ్యాపీగా ఉంటుంది చూడండి, ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో అన్నీ కూడా. ఇగో ఇక్కడైతే కోలియస్ అంటారు కదా వీటిని, ఏవో కలర్ఫుల్ ఆకులతోటి ఇదిగో వేసిన విత్తనాలు ఇలాగున్నాయి. వీటికి స్టేటస్ నేను పెడుతూ ఉన్నాను కదా ఎప్పటికప్పుడు. ఇదిగో చూడండి సన్నజాజులు, అలాగే ఇవి. సో ఇదండి మా గార్డెన్.